Hi hello viewers, welcome to Aakasham news. ఈ video చాలా అంటే చాలా విషాదమైన ఘటన చోటు చేసుకుంటున్నాయండి రాష్ట్రంలో. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం మనం కూడా. చెల్లి బుజ్జి అంటూ వివాహితతో కానిస్టేబుల్ రాసలీలలు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న భర్త. రాసలీలలు, అక్రమ సంబంధం, ప్రేమ వ్యవహారాలు, అబార్షన్లు, మోసపూరితం, ఈ మధ్య కాలంలో ఈ 5 అంశాలు తెగ ప్రగల్భబోతున్నాయి. రీసెంట్గా చూడండి, చెల్లి బుజ్జి అంటూ వివాహిత కానిస్టేబుల్ రాసలీలలు చేశాడంట. ఇలాంటి పోలీసు వాళ్ళు ఉండడం వల్ల కొంతమంది నిజాయితీగా ఉన్న ఆఫీసర్స్ డిపార్ట్మెంట్లో బ్యాడ్ నేమ్ పడిపోబోతుంది, బ్యాడ్ నేమ్ పడుతుంది. అసలు ఏంటో చూద్దాం. ఓ కేసు విషయంలో కోర్టుకు వచ్చిన వివాహితతో కానిస్టేబుల్ పరిచయం పెంచుకున్నాడు. ఓ కేసు విషయంలో ఒక మ్యారీడ్ ఉమెన్ పోలీస్ స్టేషన్కి వస్తే కానిస్టేబుల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడంట. సాయం చేస్తానంటే ఆమె దగ్గరికి అయ్యాడు. చెల్లి బుజ్జి అంటూనే ఆమెను లొంగ తీసుకున్నాడు. భర్తకు తెలియకుండానే ఆమె చేతిలో ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. వీడి కడుపు సలగుండా అక్రమ సంబంధం పెట్టుకున్నాడంట పోలీస్ స్టేషన్కి వచ్చిన యువతితో. భార్య ప్రవర్తనతో నిఘా ఉంచిన భర్త ఇద్దరు ఏకాంతంగా ఉండగా పట్టుకున్నారు. అబ్బా, ఇద్దరు రెడ్ హ్యాండెడ్గా ఉన్నప్పుడు దొరికారంట. ఈ ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. కానిస్టేబుల్ రాసలీలలు, వివాహితతో అక్రమ సంబంధం రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న భర్త. గీటంటే ఈ కానిస్టేబుల్ రెడ్ హ్యాండెడ్గా భర్తకు, అంటే ఇప్పుడు ఈ లేడీ ఉంది కదా, ఇలా భర్తకు దొరికిపోయారంట. సుప్రీంకోర్టు కూడా మనకు ఒక తీర్పు ఇచ్చింది, ఎవరికైతే ఇద్దరు వ్యక్తులకు ఇష్టం అవుతున్నా అక్రమ సంబంధం పెట్టుకోవచ్చు, వాళ్ళు ఏం చేసినా ఇబ్బంది లేదు, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అవుతే వాడి మీద కేసు నమోదు చేస్తాను. ఇలాంటి తీర్పులు ఇస్తే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన పోలీసోడే కానిస్టేబుల్ ఇలాంటి పనులు చేస్తుంటే జనాలు ఏ విధంగా ఉంటారబ్బా. చెల్లి అంటేనే పాడు పని అంట. వాడు చెల్లి అన్నాడా చెల్లి అన్నాడా అర్థం కాలేదు, కానీ మొత్తానికి ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. తెలంగాణ పోలీసులు దేశంలో the best cops అంటూ ప్రభుత్వం పెద్దలు చెప్పుకుంటున్నారు. అయితే కొందరు పోలీసులు తమ చర్యలతో పోలీస్ శాఖ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు. వ్యక్తిగతమైన ఆరోపణలు, చేష్టలు పోలీస్ శాఖను పరువును బజారుకి ఈడుస్తున్నారు. తెలంగాణ పోలీసులు అంటే ఒక నెంబర్ 1 అంటే ఫ్రెండ్లీ పోలీసు, దేశంలోనే ఒక మంచి ర్యాంక్ అని కొంత ప్రభుత్వం చెప్పుకుంటుంది. బట్ వీళ్ళు చేసే పనులు ఇలాంటివి. స్టేషన్కు వచ్చే బాధితులకు అండగా నిలిచి న్యాయం చేయాల్సింది పోయి వారిని పలు రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కొందరు పోలీసులు స్టేషన్కు వచ్చే మహిళను ఆట వస్తువులాగా భావించి కామ క్రీడలకు తెరలేపుతున్నారు. వాళ్ళ పాపం కొంతమంది లేడీస్ పాపం ఏదో ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, వాళ్ళ ప్రాబ్లం చెప్పుకొని పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళని ఆసరాగా తీసుకుని పోలీసు వాళ్ళు చేసే లత్కోరు పనులు అంటే ఇవి. చూడండి, తాజాగా ఖమ్మం జిల్లాలో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ వివాహిత కానిస్టేబుల్ అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. కోర్టు పని మీద వచ్చిన ఆమెను చెల్లి బుజ్జి అంటూ లొంగ తీసుకున్నాడు. చెల్లి బుజ్జి అంటూ లొంగ తీసుకున్నాడంట. మంచి విలువైన పదాలను కూడా నాశనం చేస్తున్నారు ఈ కానిస్టేబుల్స్ పోలీసులు. గత కొంతకాలంగా ఆమెతో అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తుండగా భర్త రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. వీళ్ళ భర్త రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారంట. విషయం ఏంటని తెలిసి అసలు వివరాల్లోకి వెళ్తే ఖమ్మం పోలీస్ కమిషనరేట్ పరిధిలో రాంబాబు అనే ఏఆర్ కానిస్టేబుల్ బాంబ్ స్క్వాడ్ లో పనిచేస్తున్నాడు. అయితే ఒక కేసు విషయమై కోర్టుకు వచ్చిన వివాహితతో రాంబాబు పరిచయం పెంచుకున్నాడు. సాయం చేస్తానంటూ చెల్లి బుజ్జి అంటూ దగ్గరయ్యాడు. అనంతరం ఆమెను లొంగ తీసుకుని అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. నీకు కేసు సాల్వ్ చేస్తాను చెల్లి బుజ్జి అంటూ లొంగ తీసుకున్నాడంట. లేడీస్ కూడా పడిపోతారు అలాంటి వాళ్ళకే. కడుపు చేసేవాడికే పడతాడు, కసే వాళ్ళకే పడతారు. నిజంగా మిమ్మల్ని ప్రేమించి గౌరవించి మిమ్మల్ని మంచిగా చూసుకున్న వాళ్ళకేమో ఇబ్బందులు పెడతారు. ఇలాంటి ఎదవలను నమ్మి మోసపోతారు. ఇక్కడ ఆడవాళ్ళ తప్పు కూడా ఉంది ఇందులో.
గత కొంతకాలంగా భార్య విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండడంతో ఆమె వ్యవహారంపై భర్త అనుమానం వ్యక్తం చేశాడు. ఆమె వ్యవహార శైలిపై నిఘా పెట్టాడు. తన భర్త తన భార్య constable రాంబాబుతో ఖమ్మం టౌన్లో హోటల్లో ఏకాంతంగా ఉండగా వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఈ సమయంలో భర్తపై constable రాంబాబు దాడి చేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఇంతకు ముందు కూడా ఇద్దరు ఏకాంతంగా గడిపారు. అప్పుడు తీసుకున్న వీడియోలు, ఫోటోలు భార్య ఫోన్లో దొరికాయంట. ఆహా, ఏం కుటుంబం అండి బాబు, కుటుంబం ఉండవలసిన వాళ్ళే మీరు. ఆల్రెడీ వీళ్ళిద్దరు ఫొటోస్, వీడియోస్ కూడా ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉన్నాయంట. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడంతో కొట్టి పారిపోయాడంట. భర్తకు డౌట్ వచ్చి ఫోన్ చెక్ చేస్తాం, మొత్తం వీళ్ళు రాసలీలన్నీ ఫోన్లో దొరికాయంట. 10 ఏళ్ల ప్రేమ, ఇద్దరు పిల్లలు ఉన్నా తన భార్య మోసం చేసిందని భర్త ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నారంట, 10 ఏళ్ళు అంటే. ఒక పోనీ పెళ్లి కానివాడు చేశారంటే ఒక అర్థం, పెళ్ళి ఏం లత్కోరు పనులు నాకు అర్థం కాదు. కేసు విషయంలో కోర్టుకు వస్తే ఇలా ట్రాప్ చేయడం ఏంటని భర్త ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. ఇలాంటి పనులు ఇంకెన్ని చూడాలి వస్తుందని స్థానికులు అంటున్నారు. చెల్లి అంటూ అలాంటి పాడు పనికి ఎలా తెగించారా అని మండిపడుతున్నారు. అబ్బాబ్బా, ఇతని ఈ కానిస్టేబులే చెల్లి బుజ్జి అంటూ లొంగ తీసుకుని శుభ్రంగా వీడి పని కానిచ్చాడు. అసలు పని చేయకుండా వీడి పని చేసుకున్నాడు. పోలీసులు ఇప్పుడు డీజీపీ, మీకు చెప్తున్నాను, డీజీపీ ఎవరైతే స్టేట్లో ఉన్నారో అసలు ఇలాంటి వాళ్ళ మీద నిఘా పెట్టండి. డిస్మిస్ జైల్ విత్ ఫైన్ వేస్తే కానీ బుద్ధి రాదబ్బా. లేకపోతే మంచిగా పేరున్న అధికారులకు బ్యాడ్ నేమ్ పడే అవకాశం ఉంది ఇలాంటి వ్యక్తుల వల్ల. పోలీసులు కేసు నమోదు చేయండి, అసలు ఏంటి ఏం జరిగిందో దర్యాప్తు చేసి తగిన చర్యలు అయితే తీసుకోండి. ఒకటైతే చెప్తున్నాను, మనిషి అన్ని విధాలుగా బతుకుతున్నాడు, కానీ మనిషి మనిషిలా బతకట్లేదు. పశువుకి మనిషికి ఉన్న అదే జ్ఞానం అంటారు దాన్ని, ఇంగిత జ్ఞానం పెట్టుకోండి. పశువుల్లా అదేంటి జంతువుల్లాగా వ్యవహరించకండి, మనిషి మనిషిలా బతకండి. ఇలాంటి ఘటనలు ఏంటబ్బా ఇంకా రానున్న రోజులు ఎన్ని చూడవలసి వస్తున్నాం. వీళ్ళ కామ వాంఛ కోసం అభం శుభం తెలియని పిల్లలు బలైపోతున్నారు. ఏమైనా పని చేసే ముందర ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయండి, లేదా అది ప్రమాదం, ఇలానే ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంటుంది. పోలీసులు కేసు నమోదు చేయండి, ఏం జరిగిందో విచారణ చేపట్టి తగిన చర్యలు అయితే తీసుకోండి. ఇలా అయితే పనులు అయితే చేయకండి అబ్బా. మా ఛానల్ నుంచి మీకు చెప్పేది ఏంటంటే ఇలాంటి ఘటనలకైతే పాల్పడకండి, చాలా అంటే చాలా తప్పు ఇది. మరో video కలుద్దాం. అంతవరకు చూస్తున్న Aakasham news. This is Dilip signing off.